హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. మరో డిఐవైతో మీ ముందుకు వచ్చాను. ఇదైతే డిఐవై పండుగలకు కానీ ఇంకా వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఇది కుండలతో అది స్టాండ్, దియా స్టాండ్ అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. వేస్ట్ మెటీరియల్తో అండి, జీరో బడ్జెట్లో చేశాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇవి గ్లాసులు ఏమో నేను ఒక హోటల్కి కుండ చాయ్ తాగడానికి వెళ్ళాను. మా అన్నయ్య కూతురు తీసుకెళ్ళింది, నాకు కుండలో చాయ్ తాగడం ఇష్టం అని చెప్పి. అక్కడ తాగిన తర్వాత ఆ గ్లాసెస్ వాళ్ళు పారేస్తారంట డస్ట్బిన్లో. నేను మా ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని అడిగితే ఓకే అండి తీసుకెళ్ళండి, మేము ఎలాగో డస్ట్బిన్లో పారేస్తామన్నారు. అవి తీసుకొచ్చుకున్నా. ఇవేమో ఇవి పార్ట్స్ కార్తీక పౌర్ణమికి వత్తులు వెలిగిస్తాం కదండి, అవన్నమాట. ఇవి లాస్ట్ ఇయర్ది, అంతకుముందుది. ఎవ్రీ ఇయర్కి ఒకటి కొత్తది మారుస్తాం కదా, ఇంకా అవి అలాగే ఉంచుతాము. అది ఇది అన్నీ కలిపి అవి ఏం చేద్దామా అని ఆలోచించి ఇది ఆ స్టాండ్ చేద్దాము అని చేశాను. చాలా చాలా బాగుంది నిజంగా. ఇది నేను క్లే తీసుకున్నాను. అందులో టూ టైప్స్ క్లే ఉంటుంది, రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఫెవికాల్ పెట్టి అతికిచ్చాను. టూ డేస్కి అది బాగా మంచిగా అయిపోయింది. మొత్తం స్టాండ్ అయితే ఎంత బాగుందో, దానికి కలర్స్ అవన్నీ వేసిన తర్వాత ఇంకా బాగుంది. నిజంగా మీరు కూడా ట్రై చేయండి. ఇది జీరో బడ్జెట్లో. ఇంకా మనం అనుకుంటే సాధించలేనిది ఏమీ ఉండదు, ఏదైనా ప్రయత్నిస్తే కానీ, ప్రయత్నిస్తే రాందంటూ ఏమీ లేదు కదా. నాకైతే యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అవ్వకముందు నాకు యూట్యూబ్ గురించి అసలు జీరో నాలెడ్జ్ అండి, ఏమీ తెలీదు. నార్మల్గా తెలుసుకోవాలని కూడా నాకు లేకుండే, అంటే తెలుసుకుంటే ఎంతసేపు దేని గురించి అయినా, కానీ ఫోన్ గురించి అంత తెలుసుకునేదాన్ని కాదు. ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా నేర్చుకుంటూ వచ్చాను. ఇప్పటికైతే నాకు ఫిఫ్టీ పర్సెంట్ తెలుసు అనుకుంటున్నాను. ఇంకా తెలియాల్సింది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. తెలిసింది చీమంతా, తెలియాల్సింది ఏనుగంతా, చాలా ఉంది. యూట్యూబ్ అంటే ఒక మహాసముద్రం లాంటిది. అది ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకునేదే ఉంటుంది, నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంటుంది. ఇంకా ఈ ఆర్ట్ అన్నా డ్రాయింగ్ అన్నా ఇలాంటివి చేయడం అయితే చాలా ఇష్టం అండి. అంటే కొత్త కొత్తగా ఆలోచించి చేయడం అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంట్లో అసలు ప టైం దొరకదు. ఇంకా ఇలా ఎప్పుడో ఒకసారి ఖాళీ ఉన్న టైంలో ఇలా చేస్తున్నా. ఇదైతే వరలక్ష్మి వ్రతంకి యూజ్ అవుతుంది బాగా అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. ఇది ఒక్కరోజు చేయలేదండి నేను, ఎప్పుడో ఒకసారి టైం కుదిరినప్పుడు ఒక half an hour one hour అలా కూర్చొని, ఒక టెన్ డేస్ అంటే రోజు కంటిన్యూస్గా కూర్చోలేదు నేను, ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు అలా కూర్చొని ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్లో కంప్లీట్ అయింది. త్రీ ఫోర్ టైమ్స్ కూర్చున్నాను ట్వెల్వ్ డేస్లో, అప్పుడప్పుడు అలా కూర్చొని హాఫ్ అన్ అవర్ ఖాళీ టైంలో చేశాను. కానీ చాలా చాలా బాగుంది నిజంగా. మన చేతులతో ఏదైనా చేసుకుని దాన్ని చూసుకుంటుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. నేనైతే ఎన్నిసార్లు దాన్ని చూసుకున్నానో అసలు. చూసుకొని మనమే నేనేనా చేసింది, ఇంత బాగా వచ్చిందా అని చెప్పి, ఇంకా దాంట్లో దీపాలన్నీ వెలిగించి అంతా చూసుకున్నాక అసలు ఎంత సంతృప్తిగా ఉంటుంది. ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా కూడా అంత సంతృప్తి రాదండి. డబ్బులు పెట్టాము కొన్నాము అనుకుంటాం, కానీ మన చేతులతో కష్టపడి చేసుకుంది యూజ్ చేస్తే చేస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, నిజంగా చాలా తృప్తిగా ఉంటుంది. ఇవేమో దీపాలు మామూలుగా దీపావళి అప్పుడు వెలిగించినవండి, నల్లగా అయిపోయినవి. ఇంకా మళ్ళీ ఈ ఇయర్ వేరేవి మారుద్దామని చెప్పి అది పైన స్టాండ్ లాగా పెడుతున్నా. అంటే దియా స్టాండ్కి పైన దీపాలు వెలిగించుకోవడానికి దీపాలు పెట్టుకోవచ్చు, మనము పువ్వులు పెట్టుకోవచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది కూడా క్లే పెట్టి ఫెవికాల్ మీద క్లే పెట్టి అతికించాను. ఇది టూ డేస్ పట్టింది నాకు ఆరడానికి. ఆరిన తర్వాత నేను ఒకటి స్ప్రే తీసుకొచ్చానండి. గోల్డ్ గోల్డ్ కలర్ అంటే గోల్డ్ కాదు, కాపర్ గోల్డ్లో. దీనిపైన నేను అది వైట్ సిమెంట్లో వాటర్ కలిపి కూడా వేసానండి. అంటే బాగా మంచిగా ఉండడానికి. ఆ కలర్ మీద స్ప్రే చేస్తే అంత బాగా కనబడదని వైట్ సిమెంట్లో కొన్ని వాటర్ కలిపి దాని మీద వేసాను. నెక్స్ట్ డేకి అది ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత స్ప్రే చేశాను, కాపర్ గోల్డ్ అనమాట. నిజంగా బయట కొన్న దానికంటే కూడా చాలా చాలా బాగుంది. అలా యాజ్ it is అంతకంటే ఎక్కువనే బాగుంది. అది చేసిన తర్వాత చుట్టూ లేస్ నా దగ్గర ఇంట్లో లేస్ ఉంటే అది అతికిచ్చాను. ఇంకా చూడండి, దీని తర్వాత గోల్డ్ కలర్ స్ప్రే చేశాను. ఇంకా మీరు ఖాళీ టైంలో ఏమేమి చేస్తుంటారు? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఖాళీ టైం దొరకదు, కానీ దొరికితే ఏదో ఒకటి చేయాలని నిజంగా ఏవేవో ఆలోచిస్తుంటాను. రేపు ఇది చేయాలి, అది చేయాలి, కానీ టైం మాత్రం దొరకదు. ఇంట్లో పని అయ్యేసరికి సరిపోతుంది. నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ దీవాళి అప్పుడు దియాస్ చేసి వాటికి మిర్రర్స్ అతికిచ్చాను. మళ్ళీ మీషోలో మీరు కావాలంటే మీషోకి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. హండ్రెడ్ రూపీస్కే అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిర్రర్స్ దొరుకుతున్నాయి మనకు. కావాలంటే దీన్ని కూడా అన్ని మిర్రర్స్తో పేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంటుంది, ఇంకా క్యూట్గా ఉంటుంది చూడడానికి. నేను ఆ మిర్రర్స్ ఈ మధ్య కొన్నాను. ట్రయాంగిల్ షేప్ వచ్చాయి, రౌండ్ షేప్ వచ్చాయి, ఎగ్ షేప్ వచ్చాయి, ఒక ఎయిట్ టైప్స్ ఆఫ్ షేప్లో మిర్రర్స్ వచ్చాయండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. వన్ నాట్ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా మనం ఏమైనా డిఐవై చేయాలనుకున్న ఇట్లా మంచిగా యూజ్ అవుతుంది. ఇది చేశాక నేను పైన వైట్ పేపర్ పేస్ట్ చేస్తున్నా ఫెవికాల్ పెట్టి. దీని తర్వాత అది స్ప్రే చేశానండి. స్ప్రే చేసిన తర్వాత మీరే చూడండి ఎంత బాగుందో. ఇదేనండి ఇది స్ప్రే. ఇది టూ ఫిఫ్టీయా టూ థర్టీ రూపీస్ అనుకుంటా. కాపర్ గోల్డ్ నాకు చాలా నచ్చింది. గోల్డ్ అంటే మరీ కొట్టినట్టు ఇలా ఉంటుంది కదా, ఇది కాపర్ గోల్డ్ డీసెంట్గా చాలా బాగుంది. మనం కాస్ట్లీ ఐటమ్స్ కొంటే వాటికి ఉంటుంది ఈ కలర్, ఈ కాపర్ గోల్డ్. చూడండి ఎంత క్యూట్గా ఉంది. నేను ఇంకా లేస్ అతికించలేదు దీనికి, నార్మల్గా పెట్టి చూపిస్తున్నా. దీంట్లో పువ్వులు అది పెట్టి మధ్యలో దీపం పెట్టి చుట్టూ లేస్ పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుంది కదా. నాకైతే అసలు అలాగే చూస్తూ ఉండాలనిపించింది. చాలా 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 బాగుంది. నేను నాది నేను అనుకోవడం కాదు, మీకు ఎలా అనిపించింది చెప్పండి. కానీ చాలా కష్టపడ్డాను దీనికైతే, చాలా టైం పట్టింది. అంటే అప్పుడప్పుడు చేశానులే కానీ చాలా టైం పట్టింది. ఇంకొకటి పిస్తా షెల్తో ఇవి చేశానండి. చిన్నగా రౌండ్గా ఒక గిన్నె తీసుకొని ఆ షేప్లో అట్టముక్క కట్ చేసుకొని దానిపైన గమ్తో పిస్తా షెల్స్ అలా అతికించి దానిపైన నెయిల్ పాలిష్ వేశాను రెడ్ కలర్, పైన గోల్డ్ది అలా టచ్అప్ చేశాను అనమాట. ఇంకొకటి పింక్ కలర్ వేశాను. రెండు చాలా క్యూట్గా ఉన్నాయి. మనం డెకరేషన్ ఐటమ్స్కి ఎక్కడైనా ఇది వాడుకోవచ్చండి, దేనికైనా యూజ్ అవుతుంది. పిస్తా షెల్స్తో అంటే ఎవరు నమ్మరు, మీకు ఆ వీడియోలో అంతగా తెలుస్తుందో లేదో కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా చాలా బాగున్నాయి ఇవి. మనము దేనికైనా యూజ్ చేసుకోవచ్చు ఇవి డెకరేషన్ ఐటెంలో. ఇది చూడండి ఎంత బాగుంది. నేను అనుకోవడం కాదు, మీకు ఎలా అనిపించింది, ఇది ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క కామెంట్ మాకు బూస్టప్ లాగా పనిచేస్తుంది. అంటే ఇంకా వెరైటీ వెరైటీ డిఫరెంట్గా థింక్ చేసి చేయాలనిపిస్తుంది. ఓకే అండి, ఉంటాను. బాయ్.